గత అసెంబ్లీ ఎన్నికల్లో వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా ఆయన ఓడిపోయారు. అయినా అధిష్టానం అతనే నియోజకవర్గ ఇన్ఛార్జిగా కొనసాగిస్తుంది. అయితే పార్టీ బలోపేతకానికి కృషి చేయాల్సిన సదరు నేత నియోజకవర్గంలో సైలెంట్ అయ్యారట. పార్టీ శ్రేణులకు అందుబాటులో ఉండడం లేదట. దీంతో స్థానిక ఫ్యాన్ పార్టీ నేతలు సమన్వయకర్తకు వ్యతిరేకంగా గళం వినిపిస్తున్నారట. ఇన్ఛార్జిని మార్చాల్సిందిగా ఏకంగా అధినేత దృష్టికి తీసుకెళ్లారట. అయినా అధిష్టానం ఆ నేతకే దన్నుగా నిలుస్తుందట. ఇంతకీ కదిరి వైసీపీలో ఏం జరుగుతుంది? ఇన్ఛార్జ్ ముక్బుల్తో పార్టీ నేతలకు ఉన్న వివాదం ఏంటి? Watch the story.
Sathya Sai జిల్లా కదిరి ఫ్యాన్ పార్టీలో అసమ్మతి చిచ్చు రాజుకుందట. ఆ పార్టీ నియోజకవర్గ సమన్వయకర్త బిఎస్ మక్బూల్కు వ్యతిరేకంగా సొంత పార్టీలోనే అసమ్మతి గళం వినిపిస్తోందట. maqbool స్థానికంగా అందుబాటులో ఉండటం లేదని, ఫలితంగా పార్టీ కార్యకర్తల్లో భరోసా నింపలేకపోతున్నారని పలువురు నేతలు బహిరంగంగానే విమర్శలు గుప్పిస్తున్నారు. అధిష్టానం పిలుపు మేరకు పార్టీ కార్యక్రమాలు సైతం నిర్వహించలేకపోతున్నారని maqbool వ్యతిరేక వర్గం ఆరోపిస్తోంది. నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఆయనను మార్చాలనే డిమాండ్స్ తెరపైకి తెస్తున్నారు. ఈ అంశాన్ని ఇప్పటికే అధినేత జగన్ దృష్టికి కూడా తీసుకువెళ్లారట. అయితే అధినేత అండదండలు మక్బూల్కే మెండుగా ఉన్నట్టు తెలుస్తోంది. గత అసెంబ్లీ ఎన్నికల్లో కదిరిలో టీడీపీ అభ్యర్థి కందికుంట వెంకటప్రసాద్ చేతిలో maqbool ఓటమి పాలయ్యారు. అప్పటి నుంచి ఆయనే నియోజకవర్గ పార్టీ ఇన్ఛార్జిగా కొనసాగుతున్నారు. కదిరి నియోజకవర్గం జగన్ సొంత నియోజకవర్గమైన పులివెందులకు ఆనుకుని ఉంది. వైఎస్ రాజశేఖర్రెడ్డి ఉన్నప్పటి నుంచి కదిరి రాజకీయాలపై పులివెందుల ప్రభావం అధికంగా ఉంటూ వస్తోంది. అంతటి ప్రాధాన్యం కలిగిన నియోజకవర్గంలో వైసీపీ నేతల మధ్య విభేదాలు ఇప్పట్లో సమసిపోయేలా కనిపించటం లేదట. తాజాగా పార్టీ సమన్వయకర్త మక్బూల్పై నల్లచెరువు జడ్పీటీసీ సభ్యురాలు అనిత భర్త విశ్వనాథ్ రెడ్డి తీవ్రస్థాయిలో విమర్శలు గుప్పించారు. మద్యం కుంభకోణానికి సంబంధించి టీడీపీ నేతలు పెట్టిన ఓ పోస్టుని విశ్వనాథ్ రెడ్డి మక్బూల్కు వ్యతిరేకంగా పోస్ట్ చేశారు. దానిపై maqbool అనుచరులు సైతం విశ్వనాథ్ రెడ్డికి సోషల్ మీడియాలో ధీటైన జవాబిచ్చారు. ఇలా ఇరు వర్గాల మధ్య మాటల దాడి కదిరిలో రాజకీయ దుమారం రేపింది. కదిరి వైసీపీ ఇన్ఛార్జిగా మక్బూల్ని కొనసాగిస్తే పార్టీ తీవ్రంగా నష్టపోతుందని, వచ్చే ఎన్నికల్లో అరవై వేల ఓట్లతో ఓడిపోతారని విశ్వనాథ్ రెడ్డి తీవ్రస్థాయిలో విమర్శలు గుప్పించారు. ఇన్ఛార్జిని మారిస్తే తప్ప పార్టీ బతకదని ఘాటు వ్యాఖ్యలు చేశారు. తనకల్లు మార్కెట్ యార్డ్ మాజీ చైర్మన్ దశరథ నాయుడు సహా పలువురు కింది స్థాయి నేతలు సైతం విశ్వనాథ్ రెడ్డి వ్యాఖ్యలను సమర్థిస్తున్నారు. దశరథ నాయుడు ముందు నుంచి మక్బూల్ని వ్యతిరేకిస్తున్నారు. కదిరిలో వైసీపీ టికెట్ ఆశించే నేతలు ఎక్కువగా ఉన్నారట. మాజీ మంత్రి షాకీర్, మాజీ ఎమ్మెల్యే అత్తార్ చాంద్ భాషాలు గత ఎన్నికల్లో టికెట్ దక్కకపోవడంతో సైలెంట్ అయ్యారట. పార్టీ సీనియర్ నేత pula srinivas reddy, ఎన్నికల ముందు పార్టీలో చేరిన వజ్రభాస్కర్ రెడ్డి వంటి నేతలు కూడా స్తబ్దుగా ఉన్నారట. సీనియర్లు సైలెంట్గా ఉండటమే కాదు, ఇన్ఛార్జ్ maqbool సైతం వ్యాపార పనుల నిమిత్తం ఎక్కువగా బెంగళూరు, ఇతర ప్రాంతాల్లో ఉంటారన్న పేరుంది. ఓవైపు నేతల సైలెన్స్, మరోవైపు విభేదాలు పార్టీ శ్రేణులను ఆందోళనకు గురిచేస్తోంది.
ఇటీవల పార్టీ అధినేత జగన్ పులివెందులకు వచ్చిన సమయంలో పార్టీలో కీలకంగా వ్యవహరించిన నేతలు సమన్వయకర్త మార్పు అంశం ఆయన దృష్టికి తీసుకువెళ్లారట. పార్టీకి ఇన్ఛార్జిగా maqbool ఉన్నారు కదా అని ఆయన సున్నితంగానే ఆ అంశంపై క్లారిటీ ఇచ్చారట. ఎన్నికల అనంతరం maqbool లోకల్గా ఉండటం లేదని ఆ పార్టీ నేతలు అధిష్టానానికి ఫిర్యాదు చేశారట. పార్టీ కార్యక్రమాలు కొనసాగడం లేదని విన్నవించారట. సమన్వయకర్తను మార్చాలని ఆ పార్టీలో పలువురు నేతల నుంచి డిమాండ్ వినిపిస్తున్న తరుణంలో అధినేత క్లారిటీ ఇచ్చినా పార్టీలో నెలకొన్న అసమ్మతి, నేతల మధ్య తలెత్తిన విభేదాలు సమసిపోవటం లేదట. నల్లచెరువు, తనకల్లు సహా పలు మండలాల్లో పార్టీ నేతలు, కార్యకర్తలు రెండు వర్గాలుగా విడిపోయారని ఆ పార్టీ నేతలు చెప్తున్నారు. పార్టీ ఆవిర్భావం నుంచి కొనసాగుతున్న మండల, గ్రామస్థాయి నేతలు, కార్యకర్తలను ఒక్కతాటిపైకి తీసుకురావటంలో maqbool సఫలం కాలేకపోతున్నారన్న విమర్శలున్నాయి. వాస్తవానికి కదిరి నియోజకవర్గంలో అసెంబ్లీ ఎన్నికల ముందు నుంచే విభేదాలు కొనసాగాయి. అప్పట్లో సిట్టింగ్ ఎమ్మెల్యే సిద్ధారెడ్డితో pula srinivas reddy సహా పలువురు నేతలు విభేదించారు. రెండు వర్గాలు గొడవలు చేస్తూనే వచ్చాయి. పార్టీలో నేతల మధ్య విభేదాలు తారాస్థాయికి చేరడంతో పార్టీ అభ్యర్థిగా పాతవారిని కాదని ఎన్నికల ముందు బిఎస్ మక్బూల్ని అధిష్టానం ఎంపిక చేసింది. పార్టీకి వ్యతిరేక పవనాలే వీచాయి. కూటమి సునామీలో కదిరి వైసీపీకి ఓటమి తప్పలేదు. పార్టీ ఓటమి అనంతరం కూటమి ప్రభుత్వంపై వ్యతిరేక కార్యకలాపాలు నిర్వహించాలని అధినాయకత్వం పిలుపునిచ్చింది. కానీ కదిరిలో పార్టీ కార్యక్రమాలు పూర్తిస్థాయిలో అమలు కావటం లేదని, నేతల మధ్య సమన్వయ లోపం ఉందన్న విమర్శలు వ్యక్తమవుతున్నాయి. చూడాలి కదిరి వైసీపీలో తలెత్తిన విభేదాలపై అధిష్టానం ఏ విధంగా రియాక్ట్ అవుతుందో. ఇటీవలే హిందూపురంలో ఇద్దరు అసమ్మతి నేతలపై పార్టీ అధిష్టానం వేటు వేసిన నేపథ్యంలో ఇక్కడ ఎలాంటి చర్యలుంటాయి అన్నది వేచి చూడాలి.